డాక్టర్ గాదె వెంకటేశన్న రాసినటువంటి కవిత్వ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యమకారులకు, పాఠకులకు, ప్రతి ఒక్కరికి జైభీములు తెలియజేస్తూ, గాదె వెంకటేశన్న గురించి ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి పరిశోధక విద్యార్థులుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. ఏంటి అంటే, కొత్తగా రాసినటువంటి విద్యార్థులకు కవిత్వాలు కానీ, కథలు కానీ, నవలలు కానీ, వ్యాసాలు కానీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ, సెంట్రల్ యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ ఈ యూనివర్సిటీ విద్యార్థులకు ఒక సపోర్టుగా ఉంటూ ఎంతో మంది నూతన విద్యార్థులను వాళ్ళను రచనలు చేసే విధంగా సపోర్ట్ చేస్తా ఉన్నటువంటి గాదె వెంకటేశన్నకు అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా మనం అన్నకు అన్న కమిట్మెంట్ ను గుర్తు చేసుకుందామన్నా. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు గాదె వెంకటేశన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ఆవిష్కరించిన డాక్టర్ ఎం గోపి సార్ గారికి, అదేవిధంగా ఆవిష్కర్త సుంకిరెడ్డి నారాయణ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన గుడిపల్లి నిరంజన్ గారికి, అదేవిధంగా ఆహ్వానించినటువంటి ఆది నారాయణ గారికి, అదేవిధంగా డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా ఏబూసి నరసింహ గారికి, డాక్టర్ షాజహానా గారికి, అదేవిధంగా స్కై బాబా గారికి, డాక్టర్ పసునూరి రవీంద్రన్న గారికి, అదేవిధంగా డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ, భీమ్రం విద్యార్థి నాయకులకు మా కాసాల మధుసూదన్ గారు, అదేవిధంగా వలిగొండ నరసింహ గారు, మన సమీర్ గారు, అదేవిధంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.